ప్రపంచమంతం. ఈ మాట వినగానే మనసులో ఎన్నో ప్రశ్నలు కదులుతాయి కదా. అసలది ఎలా ఉంటుంది? ఈరోజు మనం అలాంటి ఒక కథనం గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం కథ కాదు, క్రీస్తు రాకడ గురించి చెప్పే ఒక యుగాంతర గాథ. అయితే ఈ కథ ఎక్కడో మొదలవదు, మనలాంటి ప్రపంచంలోనే మొదలవుతుంది. అంతా హాయిగా సురక్షితంగా ఉన్న ప్రపంచం. ఇక్కడ యుగాంతం గురించిన పాత కథలు, భవిష్యవాణ్యాలు వింటే అబ్బో, అవన్నీ పాతకాలం నాటివిలే అని కొట్టిపారేస్తారు. ఎందుకంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అని గట్టిగా నమ్ముతారు కాబట్టి. కాని ఈ కథనం ప్రకారం ఆ ముగింపు అనేది చాలా నెమ్మదిగా, నిశ్శబ్దంగా మొదలవుతుంది. ఎంత నిశ్శబ్దంగా అంటే వార్తల్లో రాదు, పెద్ద పెద్ద నాయకులకు కూడా తెలీదు. ఒక నీడలా నెమ్మదిగా కమ్ముకొస్తుంది. మొదటి సంకేతాలు ఎలా ఉంటాయంటే ప్రకృతిలో వచ్చే చిన్న చిన్న మార్పులు. అంటే గాలులు కాస్త బలంగా వీయడం, మేఘాలు మరి నల్లగా కనిపించడం, ఇలాంటివన్మాట. చాలామందికి ఇవసలు పట్టవు, కాని గమనించే కొద్దిమందికి మాత్రం అర్థమవుతుంది, ఇది రాబోయే పెనుతుఫానుకు సూచన అని. ఇక ప్రకృతిలో ఈ చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తుండగానే కథ మరో భయంకరమైన మలుపు తీసుకుంటుంది. ఈసారి ముప్పు ప్రకృతి నుంచి కాదు, మనుషుల నుంచే వస్తుంది. అదే యుద్ధపు గుసగుసలు. చూడండి, యుద్ధమనగానే బాంబులు, క్షిపణులు గుర్తుకొస్తాయి. కాని ఇక్కడ అలా కాదు. ఇది మొదలయ్యేది గుసగుసలతో. మొదట దూరంగా ఎక్కడో గొడవలు జరుగుతున్నాయని పుకార్లు. ఆ తర్వాత ఆ పుకార్లు భయంగా మారతాయి. చివరికి ఆ భయమే పెరిగి పెద్దదై మొత్తం ప్రపంచాన్నే అతలాకుతలం చేసే యుద్ధానికి దారితీస్తుంది. ఈ ఉద్రిక్తత, ఈ భయం ఏం చేస్తుందంటే సమాజాన్ని లోపలి నుంచి తినేస్తోంది. నమ్మకమనే మాటే ఉండదు. పక్కింటి వాళ్లను కూడా అనుమానంగా చూసే పరిస్థితి వస్తోంది. భయమనేది మనతో పాటే నిద్రలేచి మనతో పాటే పడుకుంటుంది. రోజూ అదే పరిస్థితి. మనుషులు ఇలా ఒకరితో ఒకరు పోరాడుకుంటూ ఉంటే సరిగ్గా అదే సమయంలో ఎవరూ ఊహించని ఒక శత్రువు రంగంలోకి దిగుతుంది. అదే మనం నివసిస్తున్న ఈ భూమి. అప్పటిదాకా ఎప్పుడూ చూడని రీతిలో భూకంపాలు వస్తాయి. పెద్ద పెద్ద నగరాలు, కట్టడాలు అన్నీ కుప్పకూలిపోతాయి. మనం ఇంతకాలం ధైర్యంగా నడిచిన నేలే మన కాళ్లకింద కదిలిపోతే ఎలా ఉంటుంది? ఆ పరిస్థితి వస్తుందన్నమాట. ఇంకోవైపు సముద్రాలు కూడా శాంతంగా ఉండవు. భారీ రాకాసి అలలు తీర ప్రాంతాలను కబలించేస్తాయి. ప్రాణం పోసే సముద్రాలే ప్రాణాలు తీసే శక్తిగా మారుతాయి. కింద నేల, సముద్రాలే కాదు, పైన ఆకాశం కూడా అస్తవ్యస్తంగా తయారవుతుంది. పగలే సూర్యుడు చీకటిగా మారిపోతాడు. రాత్రి చంద్రుడు రక్తంలా ఎర్రగా కనిపిస్తాడు. నక్షత్రాలు రాలిపోతుంటే చూసేవారికి ఆకాశమే మనమీద కూలిపోతుందా అనిపిస్తుంది.
చూసారా, ఇదంతా ఒకదానికొకటి ముడిపడి ఉంటుంది, ఒక గొలుసుకట్టులాగా అనమాట. ఈ ప్రకృతి విపత్తులు వల్ల తిండి దొరకదు, కరువొస్తుంది, మంచి నీళ్లు కరువవుతాయి, రోగాలు వేగంగా వ్యాపిస్తాయి. ఇక చివరికి సమాజమనే వ్యవస్థే పూర్తిగా కుప్పకూలిపోతుంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో, అంటే అంతా నాశనమవుతున్న సమయంలో ఈ కథ మరో కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఈసారి పతనం బయట కాదు, మనుషుల లోపల నైతిక పతనం. ఈ కథనం ప్రకారం నిజమైన విపత్తు భూకంపాలు, సునామీలు కాదట. మరి ఏంటి? మనిషిలో మానవత్వం చచ్చిపోవడమే అతిపెద్ద విపత్తు. ప్రాణాలు కాపాడుకోవాలనే ఆరాటంలో దయ, జాలి, న్యాయం ఇలాంటివేవీ గుర్తుండవు. కేవలం స్వార్థం మాత్రమే మిగులుతుంది. ఇలా మనుషుల్లో నైతికత పూర్తిగా నశించిపోయిన సమయంలో ఒక వ్యక్తి ముందుకొస్తాడు. చాలా ఆకర్షణీయంగా మాట్లాడతాడు. ఒక అబద్ధ ప్రవక్త. అతని సందేశం వినడానికి చాలా బాగుంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ సుఖమే ముఖ్యం అంటాడు. ఇది పశ్చాత్తాపపడండి, వినయంగా ఉండండి అని చెప్పే అసలైన సువార్తకు పూర్తిగా వ్యతిరేకం. ఈ మోసం, ఈ మాయమాటలు అన్నీ కలిసి ఒకే ఒక వ్యక్తి రూపంలో పరాకాష్ఠకు చేరుకుంటాయి. అతనే క్రీస్తు విరోధి. అతను వచ్చి ఈ గందరగోళాన్ని ఆపుతానని, శాంతిని స్థాపిస్తానని హామీ ఇస్తాడు. దాంతో నిరాశలో కూరుకుపోయిన ప్రజలు అతన్నే తమ రక్షకుడిగా భావిస్తారు. అయితే ఆ క్రీస్తు విరోధి పాలన మొదలవ్వటమే మానవ చరిత్రలోనే అత్యంత కష్టకాలానికి ఆరంభం పలుకుతుంది. ఆ కాలాన్నే మహాశ్రమలకాలం అని పిలుస్తారు. సరిగ్గా 3.5 సంవత్సరాలు. ఈ కాలంలో మానవజాతి ఊహకు కూడా అందని కష్టాలను ఎదుర్కొంటుంది. ఒకవైపేమో క్రీస్తు విరోధి పెట్టే హింసలు, మరోవైపేమో ప్రకృతి చేసే ప్రళయతాండవం. రెండిటి మధ్య నలిగిపోతారు.
ప్రపంచం మొత్తం చీకట్లో మునిగిపోయి ఇక ఆశ లేదు అనుకున్న క్షణంలో అకస్మాత్తుగా ఆకాశం చీల్చుకుని ఒక అద్భుతమైన వెలుగు కనిపిస్తుంది. అది మరేదో కాదు, యేసుక్రీస్తు రాకడకు సంకేతం. అందరూ చూస్తుండగానే ఆయన ప్రత్యక్షమవుతారు.
ఆయన రాకడతో ఒక్క క్షణంలో ప్రపంచం రెండుగా చీలిపోతుంది. ఆయన్ను వ్యతిరేకించిన వారికి చెప్పలేని భయం, నిరాశ. వాళ్లు పర్వతాల చాటున దాక్కోవాలని చూస్తారు. కాని ఆయన కోసం ఎదురుచూసిన విశ్వాసులకు మాత్రం మాటల్లో వర్ణించలేని స్వచ్ఛమైన ఆనందం. వారి కష్టాలన్నీ తీరిపోయిన క్షణమది. క్రీస్తు రాగానే క్రీస్తు విరోధి పాలన అంతమైపోతోంది. అక్కడితో ఈ కథలోని చివరి అంకం మొదలవుతుంది. అదే సర్వం పునఃసృష్టించబడటం. ప్రపంచం మొత్తం మారిపోతోంది. ఎలాగంటే ఇక యుద్ధాలనేవే ఉండవు. కరువు, రోగాలు మాయమైపోతాయి. ప్రకృతి మళ్లీ అందంగా మారిపోతోంది. అంతటా న్యాయం, నీతి మాత్రమే ఉంటాయి. చివరికి మరణం కూడా ఓడిపోతోంది. దేవుని పాలన మాత్రమే ఉంటుంది.
ఈ కొత్త ప్రపంచంలో మనుషుల మధ్య మళ్లీ నమ్మకం, ప్రేమ చిగురుస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా దేవునికి మానవాళికి మధ్య తెగిపోయిన ఆ బంధం మళ్లీ కలుస్తుంది. అంతా సామరస్యంగా ఉంటుంది. ఈ కథనం ప్రకారం మానవజాతి పోరాటానికి ఇక్కడితో శుభం కార్డు పడుతుంది. ఇక శాంతి, ఆనందం, జీవం వీటికి అంతమనేదే ఉండదు. ఇది చీకటిపై వెలుగు సాధించిన శాశ్వత విజయం.
ఈ కథనం దానిలోని భయంకరమైన వర్ణనలతో పాటు మన లోతుల్లో ఉండే ఆశలను, భయాలను కూడా బయటకు తెస్తుంది. ఇదంతా విన్న తర్వాత మన ముందొక ప్రశ్న మిగిలిపోతుంది. యుగాంతం, తీర్పు, విమోచన ఇలాంటి కథనాలు వేల సంవత్సరాలుగా మనుషుల్ని ఎందుకు ఇంతలా ఆకర్షిస్తున్నాయి? వాటిలో ఉన్న ఆ నిరంతర శక్తి ఏంటి?